రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని సహకార విద్యుత్ సరఫరా సంస్థ ప్రధాన కార్యాలయం ఎదుట వస్త్ర అనుబంధ పరిశ్రమలు కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ పాలకుల విధానాలతో నేతన్నల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందన్నారు. వస్త్ర పరిశ్రమ మూతపడి 6-7 నెలలు అవుతుందని, పనులు లేక ఇప్పటికే 10 మంది నేతన్నలు ఆత్మహత్యలు చేసుకున్నారని వాపోయారు. వస్త్ర పరిశ్రమపై గత ప్రభుత్వం చేసిన పాపాలు, ఇప్పటి ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యం తమకు స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ఒకవైపు పనులు లేక పరిశ్రమ ఇబ్బంది పడుతుంటే ఇక్కడి సెస్ అధికారులు 4వ రకం కేటగిరీలో ఉన్న పరిశ్రమలను 3వ కేటగిరీలో వేసి విద్యుత్ బకాయిలు వసూలు చేస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి పాత తరహాలోని విద్యుత్ బకాయిలు వసూలు చేయాలని, పరిశ్రమలకు విద్యుత్ సబ్సిడీ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
చివరికి వీళ్ళ ఆలోచన ఏంటంటే సిరిసిల్లలో పవర్లూమ్ పరిశ్రమ లేకుండా మొత్తం ఖతం కావాలి. ఇట్లాంటి ఒక దుర్మార్గ ఆలోచన పర్యావరణ విధానం కాదు ఇది. ఇప్పటికైనా ఒక మంచి ఆలోచన ఏరి మేము ఒకటే కోరుతున్నాం, ఈ సమస్య పరిష్కరించండి మొదలు. ఆ తర్వాత పరిశ్రమకు సంబంధించినటువంటి ఇది ఏదైతే బతుకమ్మ చీరలు కాకుండా చాలా రకాలుగా తెలంగాణ ప్రాంతంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎన్నో ఉన్నాయి, ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఆ శాఖలకు సంబంధించినటువంటి ఏదో ఒక బట్టితే ఒక 6 నెలలు 8 నెలల దాకా నడవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా పరిశ్రమను మేము బట్టగట్టించడం కాదు, మీరే పరిశ్రమ బట్టగట్టే రకంగా చేయండి, మా విన్నపం అది. చివరిగా మేము చెప్పేది ఏంటంటే ఈ బోర్డు ప్రకారంగా.
గత ప్రభుత్వ పాపాలు, ప్రస్తుత ప్రభుత్వం యొక్క పూర్తి నిర్లక్ష్యం ఫలితంగా గత 6 మాసాలుగా సిరిసిల్లాలోని పవర్లూమ్ పరిశ్రమ పూర్తిగా మూతపడ్డది. ఫలితంగా దానిపై ఆధారపడ్డ ప్రత్యక్షంగా 20,000 కార్మిక కుటుంబాలు, పరోక్షంగా 10,000 కార్మిక కుటుంబాలు వారికి ఉపాధి లేక వారి కుటుంబాలను పోషించుకోలేక ఇప్పటికే 10 మంది కార్మికులు ఆకలి చావులు ఆత్మహత్యలకు గురైన విషయం మన అందరికీ తెలుసు. మరి ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించాలని గత 3 రోజులుగా వస్త్ర పరిశ్రమలోని అనుబంధ సంఘాలన్నీ జేఏసీగా ఏర్పడి రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా ఇక్కడ సెస్ చైర్మన్ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీరు టీఆర్.
మరి పరిగణించి 2 రూపాయలకే విద్యుత్ సబ్సిడీ అందించాలని డిమాండ్లతోటి రిలే నిరాహార చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం ఇప్పటికి స్పందిస్తలేదు. ఈరోజు సెస్ అధికారులు కూడా కావాలని ఇక్కడ పవర్లూమ్ పరిశ్రమ మొత్తం పూర్తిగా సంక్షోభంలో కూరుకునే విధంగా చర్యలు చేపడతా ఉన్నారు. కావాలని 2 మీటర్లు ఉన్నా 3 మీటర్లు ఉన్నా వాళ్ళు కావాలని థర్డ్ కేటగిరీ కింద మరి అన్యాయంగా బిల్లులు వసూలు చేస్తూ ఉన్నారు. మరి దాంతోపాటు వాళ్లకు ఇక్కడ సెస్ అధికారుల లాభాల గురించి 5-6 ఏళ్ల కింద ఉన్నటువంటి కట్టిన బిల్లులను కూడా కట్టలేదని చెప్పేసి ఇక్కడ యజమానులను, పవర్లూమ్ యజమానులను దొంగలుగా పరిగణించే విధంగా ఇక్కడ సెస్ అధికారులు వివరిస్తారు. ఇది సరైన పద్ధతి కాదు. దాని గురించే ఈరోజు సెస్ ఆఫీసు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సెస్ అధికారులు ప్రభుత్వం నిర్ణయించాలి. ఇక్కడ పవర్లూమ్ పరిశ్రమ 4వ కేటగిరీ కింద కేటాయించే విధంగా మీరు నిర్ణయం చేయాలి. 4వ కేటగిరీ నుంచి ఆ 10 హెచ్పీల తప్ప 50% సబ్సిడీ కొనసాగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మేము.